సోషల్ మీడియాలో మేమేం చేసినా చాలా తప్పైపోతుంది అంటూ Ashu Reddy సోషల్ మీడియాలో ఓ పోస్ట్ అయితే చేసింది. Ashu Reddy కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ మధ్య ఆమె చేసిన ఒక పోస్ట్కి భాగంగా అంత పెద్ద మనిషి పేరుని పాడు చేస్తున్నావు అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇక Ashu Reddy కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు డబ్ స్మాష్ ద్వారా ఎంతో పాపులారిటీని సంపాదించుకుంది. జూనియర్ సమంత అంటూ ఈమెకు ఎన్నో కామెంట్స్ వేశారు. అయితే అప్పటి నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనదైన శైలిలో గుర్తింపు అందుకోవడంతో పాటు biggboss వంటి రియాలిటీ షోకి కూడా వచ్చింది. ఇక biggboss లో ఈమెను చూసి అందరూ షాక్ అయిపోయారు. సన్నగా ఉన్న ఈమె ఇంత బొద్దుగా ఎలా మారింది అనే కామెంట్స్ కూడా వినిపించాయి. ఆ తరువాత మళ్ళీ biggboss ఓటీటీకి కూడా వచ్చి తనదైన శైలిలో ఆటను ఆడి తన గ్లామరస్ లుక్స్ తో చాలా రోజుల పాటు హౌస్ లో కొనసాగింది. అయితే ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కి ఈమె వీరాభిమాని అనే సంగతి అందరికీ తెలుసు. ఇక ఈమె పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఓ పోస్ట్ అయితే షేర్ చేసింది. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ను చూస్తూ అంత పెద్ద వ్యక్తి పేరుని అలా వేసుకొని ఆయన పేరుకున్న గౌరవాన్ని పాడు చేస్తున్నావంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇదేం కొత్త కాదు. గతంలో కూడా అలా ఎక్స్పోజ్ చేస్తూ Ashu Reddy కొన్ని ఫొటోస్ ని షేర్ చేస్తూ పవన్ కళ్యాణ్ కి నేను వీరాభిమానిని అంటూ తెలియజేసింది. అయితే ప్రస్తుతం ఏం చేసినా నేరమే అయిపోతుంది ఈ సోషల్ మీడియాలో అంటుంది Ashu Reddy. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి.